హలో అండి, welcome back to my channel. ఈరోజు అయితే ఈవినింగ్ స్నాక్స్ కోసం అయితే పడ్డు వేస్తున్నాను. Morning వేసిన దోశలు కొద్దిగా పిండి మిగిలింది, అందులోకి పడ్డు వేసుకుంటున్నాను. ఇందులోకి అయితే కొద్దిగా పచ్చిమిరపకాయలు, అలాగే శనగ తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డలు, కొద్దిగా కొత్తిమీర, అందులోకి వేయించి చల్లారి పెట్టుకున్న పల్లీలు కూడా వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా పసుపు, నేను ఇక్కడ ఆల్రెడీ ఉప్పు వేసుకున్నాను కాబట్టి ఇక్కడ చూపించట్లేదు. ఇవంతా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి మీకు కావాలంటే కొద్దిగా క్యారెట్ తురుము కూడా వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. పడ్డు ప్యాన్ తీసుకుని ముందుగా పడ్డుకి అయితే కొద్దిగా ఆయిల్ వేసుకొని బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పడ్డు మిక్స్ వేసుకొని, పడ్డు మిక్స్ వేసుకున్నప్పుడు మనం మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. ఒక 2 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే పడ్డు అనేది ఒక సైడ్ అయితే కాలిపోతుంది. మధ్యలో మూడు అయితే తొందరగా మాడిపోతాయి. ముందుగా చూసుకొని బాగా కాల్చుకోవాలి. ఇలా ఒకవైపు కాలిన తర్వాత ఇంకో వైపుకి టర్న్ చేస్తూ బాగా కాల్చుకోవాలి. కావాలంటే ఇంకా కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఇలా అంతా బాగా కాలిన తర్వాత రెండు వైపులా ఇంకొక ప్లేట్లోకి తీసేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇందులో చట్నీ కానీ లేదంటే ఉత్త తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.